శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి ఆగస్టు పదమూడు అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండదు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురువు గారి పేరు వచ్చి శివరామదాస్ స్వామి అండి. మీరు సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురువుగారు అండి. ఈ గురువు గారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొందారు. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ ధనుసు రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే చాలా అందంగా ఉంటారండి. అలాగే చాలా తెలివితేటలతో కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అందమైనటువంటి మనసును కూడా కలిగి ఉంటారు. అందరితో కలిసి చక్కగా కలిసిమెలిసి అందరితో ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలాగే అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. ఇక ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి కూడా వీళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. కానీ వీరి జీవితంలో చాలా వరకు కూడా వీళ్ళు కష్టాలు పడుతూనే ఉండారండి. వీళ్ళకి చాలా నుండి వీరి చేతిలో డబ్బులు నిలవటం లేదు. చిన్నప్పటి నుండి కష్టపడుతూ పెరిగారు. ఇక వీరికి కుటుంబ బరువు బాధ్యతలు చాలా అధికంగా ఉన్నాయి. అందుకోసము వీరు ఎన్నో ఆశలను అలాగే ఎన్నో కలలను కూడా కోల్పోయారు. అయినా వీరికి మంచి జీవితం అయితే రాబోతుందండి. వీరికి ఏంటంటే ఏ పని చేసినా కూడా చాలా రోజుల నుండి లాభాలు లేక ఎన్నో కష్టాలను నష్టాలను అనుభవిస్తూ ఇలా మాకు ఉన్నటువంటి సమస్యలు ఏదో ఒక విధంగా ఒక కొలికి వస్తే బాగుండు, మాకంటూ మా జీవితం మంచిగా అందంగా మారిపోతే ఎంత బాగుంటుంది భగవంతుడా అని చెప్పి ప్రతిరోజు కూడా వీళ్ళు కుమిలిపోతూ ఉంటారు. ఆగిపోయినటువంటి పనులను చూసి నిరాశ అయినటువంటి రోజులు కూడా ఉన్నాయండి. అయితే మీరు దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. రాబోతున్న రోజులు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. మంచి శుభవార్తలు మీరు తప్పకుండా వింటారు. తెలివితేటలు, ధైర్యము మీకు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరేం భయపడిన అవసరం అయితే లేదు. ఆందోళన చెందవలసిన అవసరం అంతకన్నా లేదు. ఏం పని చేసినా మీరు చాలా తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరండి. ఇక వీరు కొందరు నమ్మటం వల్ల కొన్ని విషయాల్లో మోసపోతూ ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎన్నో ఇబ్బందులు కూడా వారి వల్ల ఎదుర్కొన్నారు. కాబట్టి ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకండి. మీకు ఏదైతే చేయాలనిపిస్తుందో అదే చేయండి. ఇక మీ మనసులో ఉన్నటువంటి మాటను మీరు ఎప్పుడు కూడా మిమ్మల్ని మోసం చేయకూడదు. ఇక మీరు ఏదైనా చేయాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేస్తారు. మీ బలం ఏమిటి? అసలు నిజంగా మీ బలం అనేది మీ తెలివితేటలు, మీకు ఉన్నటువంటి జ్ఞానం అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ బలం అనేది మీ ధైర్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మీ ఎప్పుడు కూడా దైవశక్తి ఎప్పుడూ తోడుగా ఉంటుందని చెప్పి పరిపూర్ణంగా నమ్ముతారండి. కాబట్టి అంత ధైర్యంగా మీరు ఏ విషయంలో అయినా కానీ ముందుకు వెళ్ళగలుగుతారు. ఇక రాబోతున్న రోజుల్లో కాలం కలిసి రాబోతుందండి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తప్పక తొలగిపోతాయి. అప్పుల బాధ నుండి కూడా మీకు పూర్తిగా విముక్తి లభిస్తుంది. ఒక దైవానుగ్రహం ద్వారా మీకు ఎక్కువగా అనుకూలమైనటువంటి రోజులు రాబోతున్నాయి. దానివల్ల మీకు ఇంట్లో ప్రశాంతత, ఒంట్లో ప్రశాంతత లభిస్తుంది. కాలం కూడా మీకు అనుకూలంగా మారుతుంది. జీవితంలో మంచి మార్పులు జరుగుతాయండి. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు కూడా ఒక్కోటిగా తొలగిపోతాయి. డబ్బు పరంగా కూడా మీకైతే బాగా అనుకూలంగా ఉంటుంది. అయితే రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడని పనులు కూడా తెలుసుకోండి. కొత్త వ్యక్తుల ద్వారా ఏదైనా వస్తువులను తీసుకోవడం కానీ, లేదంటే సలహాలను పాటించడం కానీ, లేదంటే మీ ద్వారా ఏదైనా వారికి కొన్ని విషయాలను, సలహాలను తెలియనటువంటి వ్యక్తులతో మనకెందుకండి. ఏదైనా వారికి నిజంగా సహాయం అయితే మనం ఏదైనా సహాయం చేస్తే తప్పు లేదు. అది డబ్బు పరంగా కానీ, ఏదైనా అత్యవసర మాట సహాయం కానీ, లేదు వారితో తెలియని విషయాల్లో మనము తలదోచడం కానీ, లేదంటే వారికి ఏదైనా ఒకటి చెప్పుకొని బాధపడడం కానీ, ఇటువంటివన్నీ కూడా చేయకండి. దీనివల్ల కొంచెం రేపటి రోజున మీకు ఈ విషయాల్లో అంటే నూతన వ్యక్తి ద్వారా ఏదైనా కానీ హాని తలపెట్టేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రాశి వారి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీకు త్వరలోనే మంచి ప్రమోషన్ రాబోతున్నాయి. జీతాలు కూడా తప్పక పెరుగుతాయి. ఇక ఈ రాశి వారికి జాలిగుణం అనేది అధికంగా ఉండడం వల్ల మిమ్మల్ని ఆసరాగా తీసుకొని మిమ్మల్ని మోసం చేయాలని చెప్పి చూస్తున్న వారి సంఖ్య కూడా రోజు రోజుకి పెరిగిపోతుందండి. కాబట్టి అటువంటి వారి ఆట కట్టించండి. ఆపదలో ఉన్న వారికి మీరు సహాయము చేస్తారు. నా అనుకుంటే వారి కోసం ఏదైనా చేస్తారు. ప్రాణమైన ఇచ్చేంత బాగా ప్రేమిస్తారనమాట. అలాగే వారికి ఏ కష్టం వచ్చినా కూడా తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి ఒక కళ అనమాట. అందుకోసం మీరు పెద్ద పెద్ద కోరికలు అలాగే ఆశలు ఉన్న ఎన్నో చంపేసుకున్నారండి. భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఈరోజు నాకు ఈ రూపాయి ఉందంటే రేపటి రోజున ఆ రూపాయలు ఏదైనా అవసరం పడవచ్చు కదా అని చెప్పి ఒకటి రెండు సార్లు మీకున్నటువంటి కోరికలు ఆశలు కూడా వదులుకొని ముందుకు వెళ్తూ ఉంటారనమాట. ఇక భగవంతుని యొక్క అనుగ్రహంతో మీరు పుష్కలంగా పొందబోతున్నా అని చెప్పుకోవచ్చండి. అదృష్టం అనేది మీ వెనక తాండవం చేస్తుంది. ఎందుకంటే మీ జీవితంలో ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డారు. అయినప్పుడు కూడా ఓర్పు సహనంతో అన్నింటిని భరించి ఓర్చుకున్నారు. కాబట్టి భగవంతుడు మిమ్మల్ని పరీక్షలకు పెట్టి పెట్టి ఇక భగవంతుడు కూడా మీ ద్వారా మీ మనస్తత్వాన్ని, మీ ఓపికను, మీ యొక్క ప్రవర్తన చూసి ఎంతో సంతోషించి, అరే వీడికి ఎన్ని కష్టాలు సమస్యలు ఎదురైనా కానీ మనల్ని ఇంకా చక్కగా వేడుకుంటున్నాడని చెప్పేసి దేవుడే మీకు అండగా నిలబడ్డాడని చెప్పుకోవచ్చండి. మనం ఎంతగా వీడిని పరీక్షించాలని కాలం ఎన్ని పరీక్షలు పెట్టినా కూడా నిజంగా మీ నిజాయితీకి దేవుడే తల వంచారని చెప్పుకోవచ్చు. మీ ప్రవర్తన అలా ఉంటుందన్నమాట. ఇక మీరు ఎటువంటి అండి శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. లేదంటే సోమవారం అయినా కనీసం పరమేశ్వరుడు పూజ చేయించుకోండి. దానివల్ల శివానుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుందండి. అఖండమైనటువంటి అదృష్టం మీకు పడుతుంది. ఊహించినట్టు ధనలాభాలు మీకు కలుగుతాయి. అలాగే జీవితంలో మీకు తిరుగనేది ఉండదు. ఇక అలాగే వీరికి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం తోడుగా ఉంటాడు.
ఇప్పటి వరకు మిమ్మల్ని ఎన్నో ప్రమాదాల నుండి కూడా కావచ్చు, సమస్యల నుండి కావచ్చు, భగవంతుడు మిమ్మల్ని బయటపడేశాడు అని చెప్పి మీరు పరిపూర్ణంగా నమ్మడం అయితే నమ్ముతారు. ఇంకాస్త మీకు వచ్చినటువంటి అదృష్టం అనేది కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి భగవంతుడిపై నమ్మకాన్ని మరింత ఎక్కువగా పెంచుకోవడం వల్ల మీకు వచ్చేటువంటి ఫలితాలు కూడా అంతే విధంగా ఉంటాయండి. మరి రేపటి రోజున ఈ ధనుసు రాశి వారికి చూసినట్లయితే కనుక మీకు వ్యాపారస్తులకు చిన్నపాటి అడ్డంకులు వచ్చినప్పుడు కూడా మంచి లాభాలను అయితే గడిస్తారు. ఎప్పుడు కూడా మిమ్మల్ని భగవంతుడు ఒక కన్నుతో చూస్తూ ఉంటాడని చెప్పి తెలుసుకోండి. కాబట్టి ఏ ఆపద వచ్చినా లేదంటే ఎప్పుడైనా మీకు భయంగా అనిపించినా కానీ శివనామస్మరణ చేసుకోండి. అన్ని భయాలు కూడా మీ నుండి తొలగిపోతాయి. ఇక ఇప్పుడు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా కానీ మీకు రాబోయే రోజుల్లో మీ జీవితం మొత్తం మారిపోతుందండి. మీరు ఎప్పుడు కూడా చూడనటువంటి మంచి జీవితాన్ని చూస్తారు. అలాగే ధనాన్ని కూడా చూస్తారు. ఇంట్లో అయితే అస్సలు డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. మనకు కావాల్సింది కూడా అదే కదండి. మనకు అష్టైశ్వర్యం ఉండడం అవసరం లేదు. మన చేతిని అవసరానికి సరిపడా డబ్బు ఉంటే చాలు, సంతోషమైన జీవితం ఉంటే చాలు, ఇదే ఐశ్వర్యం. కాబట్టి కొంచెం ఓపిక పట్టండి. ఇప్పటి వరకు మీ జీవితంలో ఏం జరిగినా కూడా అన్నీ కూడా మా మంచికని చెప్పి అనుకున్నారు. ఓర్పుతో అన్నిటినీ భరించారు, సహించారు. కాబట్టి మీకు మంచి జీవితం అనేది భగవంతుడు ప్రసాదించబోతున్నాడండి. కాబట్టి చివరి దశకు వచ్చారు, కష్టాలకు చివరి దశకు వచ్చాయి. కాబట్టి ఇంకాస్త ఓర్పు సహనంతో ఉండండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కానీ రాబోతున్నటువంటి రోజుల్లో అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయని చెప్పి మనసా వాచ కర్మణ నమ్మండి. మీకు అంతకింతకు భగవంతుని యొక్క అనుగ్రహం అనేది మరింత ఎక్కువగా ఉంటుందండి. సాక్షాత్తు భగవంతుడు మిమ్మల్ని ముందుండి నడిపిస్తున్నాడు. ఏం జరిగినా కానీ మీరైతే బాధపడకండి, ధైర్యంగా ముందుకు అడుగు వేయండి. ఇక రేపటి రోజున మీరు ఏవైనా మూగ జంతువులకు ఆహారంగా ఏమైనా పెట్టడం ద్వారా శని భగవాన్ యొక్క అనుగ్రహం అనేది మీకు లభిస్తుందండి. దానివల్ల ఎంతో పుణ్యం అనేది మీకు తప్పకుండా లభిస్తుంది. అలాగే మీకు ఏదైనా కానీ దోషాలు ఉన్నా కానీ, శని దోషాలు ఉన్నా కానీ, పితృదోషాలు ఉన్నా కానీ ఇటువంటివన్నీ కూడా తొలగిపోతాయండి. ఇలాగే మీకు ఎదురయ్యేటువంటి అడ్డంకులు కూడా మీ నుండి దూరం అవుతాయి. ఆగిపోయిన డబ్బులు వస్తాయి. జీవితంలో ఉన్నటువంటి దరిద్రాన్ని కూడా ఒక్కోటిగా తొలగిపోతాయి. దీంతో పాటు ఇంకా ఏదైనా పేదవారికి ఆహార దానం చేయండి. ఎవరికైనా లేని వారికి ఒక మాట కానీ లేదంటే ధన రూపేణ సహాయం అందివ్వండి. ఇంకాస్త ఎక్కువగా అపారమైనటువంటి ధనప్రాప్తి అనేది మీకు తప్పక కలుగుతుంది. శనిదేవుని యొక్క అనుగ్రహం కనుక మీకుంటే తప్పకుండా మీరైతే సాధించలేదంటూ ఏదీ ఉండదండి. అన్నింటిలో కూడా విజయాలు సాధిస్తారు. మీరు ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రయాణ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తలు పాటించండి. ఖర్చులు కొంచెం తగ్గించుకోండి. విపరీతమైనటువంటి ఖర్చులు ఎక్కువగా చేయకండి. అపారమైనటువంటి డబ్బులు మీరు వస్తాయి రేపటి రోజున. జాగ్రత్తగా అయితే ఉండండి. డబ్బు ఎవరు కూడా అప్పుగా ఇవ్వకండి, ఎవరితో కూడా అప్పుగా తీసుకోకండి. అలాగే అయిపోయిన తర్వాత ఏదైనా కానీ డబ్బులు అయిపోయిన తర్వాత ఆ డబ్బు అనేది అప్పుగా ఇచ్చినా తీసుకున్న ఎలాంటి సమస్యలు అనేవి రేపటి రోజున ఒక్కరోజు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుందండి. తర్వాత రోజు మీరు నీ నియమాలు అవసరం లేదు, పాటించాల్సిన అవసరం లేదు, అంతకన్నా లేదు. అలాగే మీ సంపాదన విషయాలు ఎవరితో కూడా అస్సలు చెప్పుకోకండి. దానివల్ల మీ పైన కుళ్ళు కుతంత్రాలే మరింత ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. మీరు గొప్పగా బతుకుతుంటే ఎదుటి వారు ఓర్చుకోలేరు అనే విషయాన్ని మీరు మర్చిపోకండి. మిమ్మల్ని మీరు కాస్త కిందకు తొక్కాలని చెప్పి చూస్తూ ఉంటారు. మీకు ఎన్నో అబద్ధాలు చెప్పి మీరు చేసినటువంటి పనికి ఏదో ఒక విధంగా అవాంతరాలు ఎదురయ్యేలాగా చేస్తారు. అలాగే మీ ఇంట్లో గొడవలు పెడతారు. ఇక కొంతమందికి అయితే మీ పైన కుళ్ళు మరింత ఎక్కువగా ఉందండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మరి తెలుసునా కానీ ధనుసు రాశి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.